డౌట్ అబౌట్ ఇట్ అలాంటి సందర్భంలో ఇంకొక పక్కన మనం ఒకసారి చూస్తే ఈరోజు కొండే రైతులను కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఎందుకంటున్నానంటే మీరు చాలా ఇబ్బందులు పడ్డారు చాలా సమస్యలు ఎదుర్కొన్నారు నేను ఒకటే మీ అందరికీ ఆమె ఇస్తున్న యాభై ఆరు వేల కోట్ల రూపాయలు విలువైన తొంభై ఐదు ప్రాజెక్టులు ప్రారంభించాం ఇప్పుడు తొందరలోనే స్పీడ్ సీడ్ యాక్సెస్ రోడ్ పూర్తవుతుంది అదే సమయంలో నిన్నే అమరావతి సిఆర్డిఏ ఇనాగ్రేట్ చేసుకున్నాం ఇవన్నీ కూడా రెండు వేల ఇరవై ఎనిమిది కల్లా పూర్తి చేయడం కేంద్రం కూడా రైల్వే లైన్ కూడా క్రియేట్ చేశారు ఈ సిటీకి దగ్గర దగ్గర ఏడు నేషనల్ హైవేస్ కనెక్ట్ చేసే పరిస్థితి వస్తుంది ఇవన్నీ కానీ పూర్తి కాగలిగితే నా ఆలోచన ఒకటే ఆ రోజు హైదరాబాద్ బ్రౌన్ ఫీల్డ్ సిటీ రెండు సిటీలు ఉంటే మూడో సిటీ యాడ్ చేశాం హైదరాబాద్ సికింద్రాబాద్ ఉంటే దానికి సైబరాబాద్ యాడ్ చేశాం ఇట్ ఈజ్ ఎ గ్రీన్ ఫీల్డ్ సిటీ అంటే ఈరోజు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గ్రీన్ ఫీల్డ్ సిటీ డెవలప్ చేయాలనుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది బట్ డిఫికల్ట్ ఆ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేశాం టుమారో భారతదేశం గర్వపడే విధంగా ఈ అమరావతి రూపుదిద్దుకోవడం గ్యారంటీ అని మరొకసారి మీ అందరికి ఆమె ఇస్తున్నా యు నేమ్ ఎనీథింగ్ గ్రీన్ బిల్డింగ్స్ గ్రీన్ ఎనర్జీ అండ్ ఆల్సో ఆల్ ఒక వాటర్ అయితే ప్లెంటీ ఆఫ్ వాటర్ బ్లూ యొక్క బ్లూ గ్రీన్ and also beautification if you see nowhere in the country this type of hills all these combinations we are going now all utilities underground that is duct no cutting of roads we are going to have we are going to spend huge amount of money on green cover and also net zero these are all the new concepts we are bringing Ultimately, except green energy. Even regular power we may not use in Amravati. That is the speciality in Amaravati. I am very happy to announce all of you, all bankers, after retirement, this will be the city you have to settle here. You will have more premium of 20-30 years lifespan. That is our guarantee. It is going to happen. This will be the best city. We are going to make it. యాజ్ ఆన్ టుడే మీరు చూస్తే విట్ ఎస్ఆర్ఎం ఎన్ఐడి బిట్స్ పిలాని ఇండియా ఇంటర్నేషనల్ యూనివర్సిటీ ఆఫ్ లీగల్ ఎడ్యుకేషన్ అండ్ రీసెర్చ్ ఇవే కాకుండా ఇంకా చాలా యూనివర్సిటీస్ ప్రపంచంలో ఉండే బెస్ట్ యూనివర్సిటీస్ అన్నీ అమరావతికి వస్తాయి ఇంకొక పక్కన మీరు చూస్తే క్వాంటమ్ వ్యాలీ క్వాంటమ్ కంప్యూటర్ వచ్చింది జనవరికి అంతా స్టార్ట్ చేస్తాం ఆల్ బ్యాంక్స్ ఆర్ అవేర్ ది వాల్యూ ఆఫ్ క్వాంటమ్ కంప్యూటింగ్ కాబట్టి రాబోయే రోజుల్లో అక్కడనే మీకు ఒక టవర్ కూడా ఇచ్చి అవసరమైతే ఆల్ యువర్ ట్రాన్సాక్షన్స్ ఏ విధంగా సేఫ్గా చేయాలని చేసే పరిస్థితి వస్తుంది దిస్ సిటీ ఫైనాన్స్ సిటీ విల్ బి డిఫరెంట్ కంపేర్ టు ఆల్ అవర్ యువర్ ఆపరేషన్స్ ఆల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకపోవడానికి ఏం చేయగలుగుతామో చేసే విధంగా మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది ఈరోజు మన ఆనరబుల్ ప్రైమ్ మినిస్టర్ ఆ రోజు మీకు యూపీఐ తీసుకొస్తే ఈరోజు వేరే దేశాలు మన మీద ఆధారపడే ఆ ప్రోడక్ట్కి మన మీద ఆధారపడే పరిస్థితికి వచ్చారు ఒకప్పుడు మనం రిఫార్మ్ తీసుకొస్తే ఏదైతే టెలికమ్యూనికేషన్ రిఫార్మ్ తీసుకొస్తే ఇప్పుడు ఫోర్ జీ మనం ప్రోడక్ట్ని తయారు చేసే పరిస్థితికి వచ్చాము ఇలాంటివి చాలా వస్తాయి నిన్న కూడా సిఐఐ పార్ట్నర్షిప్లో ముప్పై ఆరు ఎంఓలు చేశాం నలభై నాలుగు వేల ఏడు వందల యాభై మూడు కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి అల్టిమేట్గా ఎనీ లేటెస్ట్ టెక్నాలజీస్ అమరావతి విల్ బి ఏ హబ్ క్వాంటమ్ వ్యాలీ గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ ఇలాంటివన్నీ చేయడానికి ముందుకు పోతున్నామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఫైనల్గా ఇండియా నాకు ఏ మాత్రం అని లేదు రెండు వేల నలభై ఏడుకి నెంబర్ వన్ సిటీగా తయారవుతుంది నెంబర్ వన్ కంట్రీగా తయారవుతుంది అయితే అందులో రెండు వేల నలభై ఏడుకి ఇండియాని ముందుకు తీసిపోయే కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గణనీయమైన రోల్ ప్లే చేస్తుందని చెప్పి కూడా ఈ సభ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా అయితే ఈరోజు చాలా సమస్యలు సౌత్ ఇండియాలో లోయెస్ట్ క్యాపిటల్ ఇన్కమ్ ఆంధ్రప్రదేశ్ హైయెస్ట్ క్యాపిటల్ ఇన్కమ్ తెలంగాణ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఐ స్టార్టెడ్ నాలెడ్జ్ ఇన్ హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ నాలెడ్జ్ ఎకానమీ ఐటీ బయోటెక్నాలజీ ఫార్మా ఎవ్రీథింగ్ వీ స్టార్టెడ్ నవ్ ఐఎమ్ స్టార్టింగ్ జీరో ఆర్ మైనస్ బట్ విత్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సపోర్ట్ రీసెంట్లీ మేడం ఐ ఐఎమ్ వెరీ హ్యాపీ ఈ స్టేజ్ నుంచి మీరు పోలవరం ఏ విధంగా రీస్ట్రక్చర్ చేశారో నేను చూశాను ఆశ వదులుకున్న పోలవరాన్ని మళ్ళీ డయాఫామ్ వాళ్ళు కూడా కొత్త మీరు ఏ మాత్రం కాంప్రమైజ్ కాకుండా మీరు డ్యామేజ్ అయ్యింది దీనివల్ల భవిష్యత్తులో చాలా సమస్యలుంటాయి అదనంగా డబ్బులైన పర్వాలేదు అంటే దగ్గర దగ్గర నాలుగు వందల కోట్లతో ఒక డయాఫామ్ వాల్ కట్టి దాన్ని రిపేర్ చేస్తే రెండు మూడు వందల కోట్లు అవుతుందంటే కాదు కొత్తగా వెళ్ళమని అదనంగా వెయ్యి కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఆ ప్రాజెక్ట్ను పూర్తి చేసే బాధ్యత తీసుకున్నారు ఐఎమ్ అషోరింగ్ యూ బై టూ జీరో టూ సెవెన్ బిఫోర్ మార్చ్ వీ వాంట్ టు కంప్లీట్ ది ప్రాజెక్ట్ అండ్ వీ టు డెడికేట్ ది నేషన్ దట్ ఈస్ అవర్ కమిట్మెంట్ యు ఆర్ వర్కింగ్ రెండు వేల ఇరవై ఎనిమిదికి మీ అందరి సహకారంతో అమరావతి ఒక స్థాయికి వస్తుంది ఇంకొక పక్కన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఎన్నో ఉద్యమాలు జరిగాయి విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుని ఉద్యమాలు చేసి ప్రాణ త్యాగాలు చేసి ఆ ప్రాజెక్టు సాధించుకుంటే ఇటీవలది సిక్ అయ్యే పరిస్థితి వచ్చింది ప్రైవేటైజేషన్కు పోయే పరిస్థితికి వచ్చింది ఆ సందర్భంలో తెలుగు ప్రజల యొక్క సెంటిమెంట్ని కాపాడడానికి మీరు ముందుకు వచ్చారు మీరు పడిన తప్పని నేను చూశాను దాన్ని ఏ విధంగా స్ట్రక్చర్ చేయాలని చేయడమే కాకుండా మళ్ళీ దీన్ని ముందుకు తీసుకోపోవడానికి కాంపిటేటివ్గా తయారు చేయడానికి ఏమేం చేయాలో అవన్నీ చేశారు అదే మరిగా బిగ్ ప్రాజెక్ట్స్ మీరు చూస్తే రిఫార్మ్స్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫిఫ్టీన్ బిలియన్ యుఎస్ డాలర్స్ వచ్చిన ఏకైక ప్రాజెక్ట్ గూగుల్ విశాఖపట్నంలో డేటా సెంటర్ అండ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అది వచ్చినప్పుడు వాళ్ళు కొన్ని అనుమానాలు ఇవన్నీ అడిగితే వాళ్ళ అనుమానాలన్నీ నివృత్తి చేసి ఆ ప్రాజెక్ట్ విశాఖపట్నానికి వచ్చిందంటే అది పూర్తిగా మీ సహకారం ప్రధానమంత్రి ఆశీస్సులు దీనికి మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను ఇది కాకుండా ఆల్వేస్ ఎందుకంటే మీరు చేసే ఈ అభివృద్ధిలో ఈ రాష్ట్రం కూడా భాగస్వాములు కావాలి అందుకే ఈరోజు పోలవరం పూర్తయిన తర్వాత అన్ని రాష్ట్రాల కంటే ఆంధ్రప్రదేశ్కి ఒక అడ్వాంటేజ్ ఉంది గోదావరి కృష్ణ దీంట్లో కూడా గోదావరిలో ఎక్కువ నీళ్లు సముద్రానికి పోతున్నాయి ఆవరేజిన వంద సంవత్సరాలు చూస్తే రెండు వేల ఎనిమిది వందల టీఎంసీ నీళ్లు సముద్రానికి పోతున్నాయి అందులో రెండు వందల టీఎంసీ నీళ్లు వాడుకోగలిగితే కరువు అనే మాటి రాష్ట్రంలో రాదు దానికి ఒక ప్రాజెక్ట్ తయారు చేశాం అదే ప్రాజెక్ట్ మీరు చూస్తే పోలవరం నుంచి నల్లమల రిజర్వాయర్కి ఈ ప్రాజెక్ట్ని మీరు కానీ ఈ సంవత్సరం పూర్తి చేస్తే దాన్ని ముందుకు తీసుకెళ్ళి మూడు సంవత్సరాల్లో పూర్తి చేయగలిగితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇది ఒక వరంగా తయారవుతుంది రాయలసీమ కూడా సస్యశీమలో అవుతుంది నీటి సమస్య పరిష్కారం అవుతుంది ఇది ఏ రాష్ట్రానికి కూడా సంబంధించిన ప్రాజెక్టు కాదు సముద్రం లేకపోయే మిగులు జలాలు వాడుకొని ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి దేశ ఆర్థిక వ్యవస్థకు తోడ్పాటు ఇచ్చే పరిస్థితి వస్తుంది దీనికి సహకరించవలసిందిగా మేడం గారిని కోరుతున్నా రెండోది మీరు ఒకసారి చూస్తే రాయలసీమ ఒకప్పుడు రాయలసీమ రాళ్లసీమగా మారిపోతుందని ఎడారిగా మారిపోతుందనే పరిస్థితికి వచ్చింది తాగేదని గుడిని పరిస్థితి వచ్చాయి ఇప్పుడిప్పుడే రికవర్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇప్పుడు రాయలసీమని ఒక ఆర్టికల్చర్ హబ్గా తయారు చేయాలని ఈరోజు మీరు చూస్తే నలభై యాభై ఆర్టికల్చర్ ప్రొడక్షన్స్ అంత అక్కడ చేసే పరిస్థితికి వచ్చాం ప్రపంచానికి ఒక హబ్బుగా తయారు చేయడం కోసం ముందుకు పోతున్నాం ఇక్కడ మేడం గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా దీన్ని కానీ మీరు ముందుకు ఒకసారి ఆలోచించి సహకరిస్తే కొద్ద ఫైనాన్షియల్ సహకరిస్తే ఇది ప్రపంచానికే గర్వకారణంగా పండ్లు ఎగుమతి కూరగాయలు కానీ పండ్లు కానీ ఎగుమతి చేసే పరిస్థితి వస్తుంది ఈ ప్రాంతం అభివృద్ధి అవుతుంది దానికి కూడా సహకరించవలసింది కావాలని కోరుతున్నా ఇంకొక పక్కన పూర్వోదయ పూర్వోదయ ప్రాజెక్టు కింద ఈ నాలుగైదు రాష్ట్రాలకు ఆర్థిక సహాయం చేయడానికి కేంద్ర మంత్రి గారు అనౌన్స్ చేశారు ఇది కూడా ఈ సంవత్సరం ఒక షేప్ ఇచ్చి దాంట్లో కూడా కొంత సహకరిస్తే ఉత్తరాంధ్ర బ్యాక్వర్డ్ ఏరియా ఆ ఏరియా కూడా అభివృద్ధి అయ్యే పరిస్థితి వస్తుంది అదే మరి రాష్ట్రంలో మిగిలిన ప్రాంతాలకు కూడా కొంత సహకరిస్తే అక్కడ ప్రాజెక్ట్స్ చేసుకోవడానికి అవకాశం వస్తుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటి వరకు మీరు సహకరించిన విధానం వల్ల చాలా వరకు రికవర్ అవుతున్నాం కానీ ఇంకా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది ఒకటే అష్యూర్ చేస్తున్న మేడంకి ఐదు సంవత్సరాలు మీరు సహకరించండి తర్వాత నిలదొక్కుకోవడమే కాకుండా దీ ఈ దేశంలో ప్రగతికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పూర్తిగా ఒక బ్యాక్ బోన్గా తయారు చేసే బాధ్యత ఈ రాష్ట్రం తీసుకుంటామని చెప్పి హామీ ఇస్తూ అందుకనే మరొకసారి మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఇంకొక రిక్వెస్ట్ కూడా ఇక్కడ రైతులు ఉన్నారు ఇంత మునుపు కూడా క్యాపిటల్ గెయిన్స్ వాళ్ళకందరికి కూడా ఎగ్జిబిషన్ ఇచ్చారు ఒక టైం పెట్టి ఇచ్చారు కానీ ఐదు సంవత్సరాలు విధ్వంస వల్ల వాళ్ళు ఏమీ చేసుకోలేకపోయారు ఆ బెనిఫిట్ రాని పరిస్థితి వచ్చింది మీరు కొంత సమయం ఎగ్జిబిషన్ ఇస్తే ఆ బెనిఫిట్ కూడా రైతులకు వస్తుంది త్యాగం చేసిన రైతులకు స్ఫూర్తినివ్వాల్సిన అవసరం ఉంది దానికి కూడా సహకరించవలసిందిగా మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు ఈ సభ చూసిన తర్వాత నాకు ఒక నమ్మకం వచ్చింది అమరావతి వేగం పుంజుకునింది నాకు ఏమాత్రం అనుమానం లేదు ఇవన్నీ జరిగితే అమరావతి విల్ బి అన్స్టాపబుల్ ఇన్ డెవలప్మెంట్ అని చెప్పి మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఒక పుష్ ఇచ్చినటువంటి నేనేదో ఒక బ్యాంకు ఓపెన్ చేద్దాం అనుకుంటే కాదు అన్ని బ్యాంకులు ఒకేసారి ఓపెన్ చేసి ఏ విధంగా చేయగలుగుతాం ఒక మోడల్ క్రియేట్ చేస్తామని మేడం గారు ముందుకొచ్చారు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను జై హింద్ జై భారత్ జై తెలుగు తల్లి